మన గోపిశెట్టి కృష్ణారావు గారు ఆయన సోషల్ సర్వీస్ ఎంతంటే ఆయన జీవితం అంతా కూడా కేవలం సోషల్ సర్వీస్కి అంకితమైపోయి ఉన్నారు. ఆయన ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ స్పెస్ సొసైటీలో ఎన్విరాన్మెంట్ గురించి సోషల్ సర్వీసు ఎంతో చేస్తున్నారు. రెడ్ క్రాస్లో ఉన్నారు లైఫ్ మెంబర్గా, యూత్ హాస్టల్స్లో ఆర్గనైజింగ్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నారు. మన రైతు కార్యాచరణ సమితిలో కూడా ఆయన ఆయన పాత్ర ఆయన నిర్వహిస్తున్నారు. లయన్స్ క్లబ్లో జనరల్ సెక్రటరీ. ఆయన ఎన్నో సేవలు అంకితమైపోయి ఈ సేవకు అంకితమైపోయి ఉన్న వ్యక్తి. వారి సేవలు ఇలాగే కొనసాగించాలని కోరుతున్నాను. మొన్న ఈ మధ్య నేను ఆయన కామెంట్ చేసిన
మేనిఫెస్టో అంటే రాజకీయ నాయకుల అధికార వాంఛ కాంక్ష మాత్రమే. ప్రతి రాజకీయ పార్టీ ఒక మేనిఫెస్టో తయారు చేస్తుంది. ఆ మేనిఫెస్టోలో వాళ్ళు ఇష్టం వచ్చిన హామీలు ఇస్తారు. ఆ హామీలు అవుతాయా అవ్వాలని ఎవరికీ తెలియదు. ఒకవేళ వాళ్ళ అధికారం కోసం వాళ్ళకి ఎటువంటి నిబద్ధత లేకుండా, ఎటువంటి కొలమానం లేకుండా, ఎటువంటి ముందు చూపు లేకుండా వాళ్ళు ఇచ్చే పనికిమాలిన హామీల్ని ప్రభుత్వ యంత్రాంగం చచ్చినట్టు ఏదో రకంగా వాటి కోసం కృషి చేయవలసి.
మేనిఫెస్టో గురించి ఎంతో వివరంగా చెప్పారు. అది చాలా అద్భుతాన్ని నా అభిప్రాయం. మేనిఫెస్టో ఎవరికారు పార్టీ అనౌన్స్ చేయడం, దాని ప్రకారం హామీలు ఇవ్వడం కరెక్ట్ కాదు అనేది ఆయన అభిప్రాయం. అది నూటికి నూరు నూరు పాళ్ళు కరెక్ట్ అనే అభిప్రాయం. నా అభిప్రాయం కూడా అంతే. ఆయన సేవలు ఇలాగే కొనసాగించాలని వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా ఇటువంటి సేవలు ఎన్నో కొనసాగించాలని కోరుకుంటున్నాను.